రాచా.
లైట్ ఆన్ చేయి.
ఏంటన్నా?
అన్ని నేనే చేసా.
ఓ.
ఇక్కడ కూర్చో.
ఈ డెకరేషన్ చేసిందండి రిబ్బన్స్తో, ఇప్పటికిప్పుడు చేసింది, మధ్యాహ్నమే చేసింది. ఏ nice.
ఇవాళ ఫాదర్స్ డేయా?
Again welcome back to Being Suchi. Hope మీ అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను కూడా బాగున్నాను. వెదర్ అయితే మారుతూ వస్తుంది హైదరాబాద్లో. కాకపోతే కొంచెం ఉక్క పెట్టేస్తూ గాలాడక అలా అనిపిస్తుంది కదా. ఇంకొక 1-2 వీక్స్లో మంచిగా వర్షాలన్నీ పడాలని అందరం కోరుకుందాం. వెల్, మామూలుగా పొద్దున్నే లేచి కింద బిల్వపత్రం కనిపిస్తే కోసుకొచ్చుకుని పూజ అయితే చేసుకుంటున్నాను. అండ్ మీరు మా శంకుపూల చెట్టు చక్కగా 7 పూలు పూసింది. కాకపోతే ఎరువు వేయాలి, ఫుడ్ తగ్గి అది చిక్కిందనమాట. చూడండి, మనం హెల్తీగా తిన్నప్పుడు మంచిగా బుజ్జిగా ఉంటాం. ఇది కూడా మొక్కకి తగ్గేటప్పటికి అది కూడా బక్క చిక్కిపోయాయి పూల పూత. సో ఇక్కడైతే పూజ అంతా అయిన తర్వాత పాలు అవి నైవేద్యం పెట్టేసి, పూజ అంటే నేను పంచోపచార పూజ పెట్టుకుంటా పొద్దున పూట. ధూపం, దీపం, నైవేద్యం అలాంటివి. ఎక్కువ షోడశోపచార పూజ మంత్రాలు చదువుతూ కూర్చొని నేనేం చేయను, ఆవాహయామి అలాంటివన్నీను, ఎందుకంటే టైం సరిపోదు. సో పూజ అయిపోయాక అరౌండ్ 6:30 అలా ఒకసారి కారిడార్లో సన్ వైటమిన్ డి తీసుకుందామని వచ్చాను. పెద్దగా ఇప్పుడు ఏం రాదు, 7:30 దాకా ఎండలోనే కొంచెం పైన టెర్రస్కి వెళ్తే వస్తుంది. By the way, last 1 week నుంచి వాకింగ్ డుమ్మా, స్కూల్ ఓపెన్ అయిపోయింది కదా, ఈ బర్త్డేలో అప్పటి నుంచి కుదరక మళ్ళీ స్టార్ట్ చేయాలి. ఇక్కడైతే మా Inlaws కి నేను బ్రేక్ఫాస్ట్కి ఏం పెడతానో చూపిస్తున్నాను. ఈ రాగు ఫ్లేక్స్, I mean రాగుల ఫ్లేక్స్, జొన్నల ఫ్లేక్స్, సజ్జల ఫ్లేక్స్ మీద ఒక షార్ట్ పోస్ట్ చేశాను ఒకసారి, మా ప్రణవ్యకి పాలలో వేసిస్తున్నాను అని. ప్రణవ్య మూడి 90% తినదు, ఎప్పుడో తప్ప, అప్పుడప్పుడు ఉత్తివి తినడానికి ఇష్టపడుతోంది. సో దీన్ని నేను ఏమైనా స్నాక్ ఆప్షన్ కింద మార్చడానికి కూడా ట్రై చేస్తున్నాను. సాల్ట్ అలాగా చిప్స్ ఇలా చేద్దామని దీంతో, బట్ ఇంకా ప్రయత్నించలేదన్నమాట. ఐడియాస్ అయితే వచ్చాయి కానీ ఇవన్నీ తీసుకొని కంప్లీట్గా ఇలా మిక్స్ చేశాను. ఇవన్నీ మీకు బిగ్ బాస్కెట్లో 200 గ్రామ్స్ నుంచి అవైలబుల్ ఉంటాయి, 200 గ్రామ్స్, 500 గ్రామ్స్ అలాగా. సో వాటిని మిక్స్ చేసి ఒక కంటైనర్లో స్టోర్ చేసేసుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు బ్రేక్ఫాస్ట్ తినేయచ్చు. ఎలా తినేస్తాం అలాగేనా అంటే కాదు కాదు. చూడండి, నా దగ్గర ప్రస్తుతానికి ఇంట్లో ఈ పంప్కిన్ సీడ్స్, బాదాము, కాజు ఎక్కువ ఉన్నాయి. సో ఎక్కువ ఉన్నవన్నీ ఎక్కువ వేసి, బాదాం తక్కువ ఉంది, ఆ పిస్తాచియో కూడా అంతవరకు వేసాను. Because ఇది ఒక 1 వీక్ వచ్చేస్తుంది పౌడర్ చేసుకున్నది. లో హీట్లో నేను మంచిగా దీన్ని రోస్ట్ చేసుకున్నాను. మీకు రోస్ట్ అయింది లేనిది స్మెల్తో, కలర్తో అర్థమైపోతుంది. ఒక్కొక్క ఇంగ్రీడియంట్ని కూడా మీరు సపరేట్గా చేసుకోవచ్చు. ఉన్నవే గుప్పెడు, అంత టైం నాకు పేషెన్స్ లేక ఒకేసారి చేశాను. మంచిగా దీన్ని మీరు ఏంటంటారు, స్లైసర్తో చేసుకోవచ్చు. కానీ మా Inlaws కి కొంచెం ఏజ్ వచ్చింది కదా, పళ్ళ కింద నవలలేక పోతున్నారని చెప్పి నేను ఇలా మిక్సీ జార్లో వేసి పొడి చేశాను. ఈ పొడిని మీరు కిడ్స్కి పాలతో ఇవ్వచ్చు, ఏదైనా ఫుడ్ మీద స్ప్రింకిల్ చేసి ఇవ్వచ్చు. సో ఈ పొడి ఒక స్పూన్ యాడ్ చేసుకోవచ్చు అనమాట ఇప్పుడు చేసే బ్రేక్ఫాస్ట్ దీనిలో. సో చూడండి, ఈ విధంగా అయితే నేను పౌడర్ చేసేసా. ఎంతమంది తాగుతారు, ఎంతమంది తింటారు అన్న దానికి నేను ఫ్లేక్స్ తీసుకుని దాంట్లో 2 గ్లాస్ మిల్క్ యాడ్ చేశాను. ఒకరోజు చేసినప్పుడు మీకు అర్థమవుతుంది, మీకు చిక్కగా తినాలని ఉందా, పల్చగా తినాలని ఉందా అని. సో ఫస్ట్ డే నేను మామూలుగా అడగకుండా చేసేసా. అది థిక్ ఓట్స్ లాగా వచ్చింది, ఓట్స్ పారిడ్జ్లా. అప్పుడు మా అత్తయ్య గారు అన్నారు, అంత థిక్గా అక్కర్లేదమ్మా, నార్మల్గా పల్చగానే చాలు అని. సో నెక్స్ట్ డే నుంచి పాలు ఎక్కువ, ఫ్లేక్స్ తక్కువ వేయడం స్టార్ట్ చేశాను అనమాట. సో సైమల్టేనియస్గా వంట అవుతుంటుంది. ఇది మెయిన్ లంచ్. ప్రణవ్య వెళ్ళిపోయాక మేము అందరం తింటాం కదా లంచ్కి, అది ప్రిపేర్ చేసుకుంటూ సైమల్టేనియస్లీ వాళ్ళకి అరౌండ్ 9, 9:30 మధ్యలో తీసుకుంటారు. Because morning నుంచి 2 గ్లాసెస్ కాఫీ అవి పడుతూ ఉంటాయి కదా. సో వాళ్ళ టైం ఇంట్లో ఎలా మెయింటైన్ చేస్తారో ఇక్కడ కూడా నేను అదే విధంగా చూస్తూ ఉంటా. సో మంచిగా ఇలా మిక్స్ చేసేసుకొని వెచ్చగా ఇస్తే వేడివేడిగా తీసుకుంటారు మా ఇంట్లో. మీరు ఎలా కావాలంటే అలా ఫ్రిడ్జ్లో పెట్టుకొని అయినా తినచ్చు. మంచిగా డ్రై ఫ్రూట్ పౌడర్ కలిపి ఉంది కాబట్టి హెల్త్కి హెల్త్, ఫైబరే కదా మనం వేసిన రాగులు, జొన్నలు, పాలలో కావాల్సినంత ఫ్యాట్ దొరుకుతుంది. మా వాళ్ళు ఏంటంటే దీంట్లో స్వీట్నర్ వేసుకుంటారు. మీకు స్వీట్నర్ వద్దు అంటే నార్మల్గా అలా తినేయచ్చు. ఇది ఇంకా హెల్దీ ఓట్స్ కంటే, ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. వెల్, ఇక్కడైతే ప్రణవ్య బర్త్డే గిఫ్ట్స్ అన్ప్యాకింగ్ చేస్తుంది, అన్బాక్సింగ్ what ever. చూసేయండి సరదాగా. మీకు కూడా ఏదైనా గిఫ్ట్స్ ఇవ్వాలన్నప్పుడు ఈ ఏజ్ కిడ్స్కి ఆప్షన్స్ ఐడియా ఉంటుంది. Let's get into the video. Chunni, greeting card, బుక్స్తో సహా కింద పెట్టు.
అక్కడ కూర్చో, మంచం కార్నర్లో అక్కడ కొంచెం ఇలా జరిగి బాత్రూమ్ డోర్ కనపడకుండా ఉంటుంది. ఫైన్, అక్కడే కూర్చో, అస్సలు కదలకు.
అప్పుడు నేను హలో అంటా.
అవేమనద్దు. బ్లూటూత్ తీసేస్తా. ఓపెన్ చేస్తావా ఇప్పుడు? ఫస్ట్
హలో.
హలో ఏంది మనకి ఎవరిదో
ఫస్ట్ నేను ఇది చేస్తా మమ్మీ.
చూపిస్తావా నీ గిఫ్ట్ ఏంటి? ఫస్ట్ గిఫ్ట్
నా ఫస్ట్ గిఫ్ట్, నేను ఏం గిఫ్ట్ చేస్తా అంటే తమ్ముడు ఇచ్చిన గిఫ్ట్,
తమ్ముడు కాదు, సాహితీ అత్త ఇచ్చింది అది.
సాయిదత్త గిఫ్ట్ ఇచ్చినది.
సాఫ్ట్గా పేపర్ చింపినప్పుడు నీట్గా తీయాలి. ఓకే, టేప్స్ అన్నీ. వా,
నువ్వు చేరవు ఇంకా.
నేను అప్పుడే చూడకూడదా?
సాహిదత్త నాకు కలర్స్, నేను బాగా కలరింగ్ చేశానని.
ఆగు,
ఇది డ్రాయింగ్ క్లాస్కి కూడా తీసుకెళ్ళచ్చు.
అలా పెట్టుకో. ఇవి ఉన్నాయి కదా, ఒక పేపర్ బ్యాగ్లో కవర్స్ అన్నీ ఇప్పినవి వేయచ్చు. ఇదిగో ఇది ఓపెన్ చేసేసే ఫస్ట్, తర్వాత ఇందులో వేద్దాం.
అయ్యి దీపక ఇచ్చిన గిఫ్ట్
దీపక్ కిచెన్ గిఫ్టా? ఏంటది?
ర్యాబిట్. అప్పుడు నేను వైష్ణవతో బర్త్డేలో నాకు ర్యాబిట్, వాళ్ళంతా వారు నాకు ర్యాబిట్ కొన్నారు.
దానికి ఇంక అంతేనా? ఏమైనా రిబ్బన్ ఉందా?
రిబ్బన్ ఉంది, నేను పీకా.
అప్పుడే పీకేసావా? ఇంకేమైనా ఉన్నాయా ఆ కవర్లో?
అన్నయ్య, ఇది అన్నయ్య ఇచ్చిన గిఫ్ట్ ఏమో. ఆ పెయింట్స్,
ఓ వావ్,
పోస్టర్ కలర్స్ అన్నయ్య ఇచ్చిన గిఫ్ట్.
ఓకే, నెక్స్ట్ అది పల్లవి ఆంటీ గిఫ్ట్.
స్పీకర్ వాళ్ళ మమ్మీ తెలుసు నాకు.
శ్రీకర్ వాళ్ళ మమ్మీ తెలుసా నీకు? నీకు
అది న్యూ ఇయర్, వాళ్ళు న్యూ ఇయర్కి వచ్చారు. అదే అంటే
న్యూ ఇయర్కి వచ్చినప్పుడు తేలేదు, అమెజాన్లో పంపించింది
న్యూ ఇయర్కి వచ్చిందండి.
ఆంటీ. న్యూ ఇచ్చింది వాళ్ళ గిఫ్ట్.
ఏంటిది?
ఏంటది? Music kit. ఇలా
Wireless speaker.
Okay, నువ్వు ఇలా మైక్ పట్టుకుని పాడుతుంటే దీంట్లో నుంచి కలర్ఫుల్ క్యారియోకే సౌండ్ సిస్టమ్ అన్నమాట. ఇది ఓపెన్ చేస్తావా?
ఇది ఓపెన్ చేయాలనిపిస్తుంది ఇక్కడ.
వావ్,
You didn't see. Ah, again? Hello.
Batteries వేసుకోవాలనుకుంటా, ఛార్జింగ్ది.
Hello. Hello.
అది చేత్తో పట్టుకో, ఒక చేత్తో ఇలాగా, ఒక చేత్తో మైక్ పట్టుకో. ఏ అంతే అంతే అంతే, అంతే. ఛార్జింగ్ పెట్టాలిలే నాన్న.
హలో.
ఇలా పట్టుకో, ఫోటో తీస్తాను. ఇలా ఇదిగో. అలాగే.
ఆగు. క్లాస్కి తీసుకెళ్ళచ్చా?
ఫన్ కోసం.
ప్రోగ్రామ్కి తీసుకెళ్ళాలా?
హలో, హాయ్ అని చూడు. నైస్.
లేకపోతే కింద పెట్టుకోతా.
ఒక సైడ్లో ఇక్కడ పెట్టు. ఆ బాక్స్లో పెట్టేద్దాం, తర్వాత తీద్దాం. పడిపోతుంది అన్నది ఆ బాక్స్లోనే నీట్గా.
హలో, గ్లో అయింది ఇప్పుడు. ఇది శ్రీకర్ ఫాదర్ పేరు?
శ్రీకరే, శ్రీకర్ గిఫ్ట్.
శ్రీకర్. మరి శ్రీకర్ వాళ్ళ ఫాదర్ ఈ గిఫ్ట్ ఇచ్చారు. ఈ శ్రీకర్ ఇంకా చూద్దాం.
నేనా? నైస్గా తీయాలి. టేప్స్ తీస్తే.
టేప్స్ ఓపెన్ చేయాలా?
ఒక సైడ్ ఓపెన్ ఉంది చూడు.
శ్రీకర్ ఇచ్చిన గిఫ్ట్
బబుల్ ర్యాప్ చేయాలి.
బాగుందా? అరే, how Srikar a long way for me. He was born and that I was born.
అన్ని పెట్టాను.
తుదే వేసుకోలే. రెండు this one I like.
ఫ్రంట్కి పిల్క ఉంది కదా, ఇది తర్వాత చేస్తావు లాస్ట్.
That Mr. Babu.
ప్రేమగా ఇలా ఇవ్వు. వాళ్ళు చెప్పారు ఈ గిఫ్ట్ ర్యాప్ని ప్రేమగా ఓపెన్ చేసి నన్ను. ఇలా ఇవ్వు. నువ్వు చేసుకోవాలి. నువ్వు చాలా అమ్మవి తిప్పు.
నెక్స్ట్ ఈ బుక్ ఇస్తావా?
No, లాస్ట్లో చేయండి. Green uncle. నా గుర్తుపట్టి
పేపర్. నువ్వు ఎక్కడ పెట్టాలి అంటే నేను ఎలా పెట్టాలి?
Just speak on the mic. Hello. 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 Already. ఇచ్చింది. Five, one, hot green. పిన్ని.
ఇలా చూపించు.
How many gifts? And Yay! My favorite coloring. Color palette వచ్చింది. For drawing class, I'll use it. Oh, this is nice. This goes into
ఎవరు ఇచ్చారమ్మా అది?
The Nainika, my bus mate.
Just mate or a friend?
She's also my friend as well.
Ones.
You can feel that it's wood.
It's a wooden one, tumbling tower. Jenga.
Jenga. Oh wow. Crossword grammar.
నీకు నేను ఇది ఒకసారి జెప్టోలో కొన్నాను.
Word build.
Word building ఇది క్రాస్ వర్డ్స్.
I also remove the tape. I know how I am enough now. No need to think.
నీకు ఇష్టమా బుక్స్? ఇంకో బుక్ ఉన్నట్టు చూడు, అందులో కింద పడుతుంది. అబ్బబ్బబ్బా.
Wow.
So ఎవరిచ్చారు ఈ టూ గిఫ్ట్స్ నీకు?
Flash that way.
Flash వద్దు వే, చెప్పు ఎవరిచ్చారు ఈ టూ బుక్స్?
Saradatta. నా మిస్టర్ బాబు ఈ magnets.
Okay, ఇలా చూపించు ఇలా.
హలో మహాభారత.
సో ఇంకో టూ బుక్స్ ఏవో ఉన్నాయి చూడు. ఇంకొక దానిలో అది ఎవరిచ్చారు?
మృదులత. మృదులత. కింద మృదులత ఎందుకు ఇస్తుంది?
ఏమో నాకేం తెలుసు, నీకు ఇష్టం అని ఇస్తుంది.
How is she do first? I remove this panda bin. My favorite panda is arrived to me. Just forgot. Baba.
నీకు ఇది ఎవరిచ్చారు?
The Vaishnava gave me. Wow.
అది బస్ స్నాక్స్కి,
Bus
సమ్మర్లో జ్యూస్కి.
Watery.
Water అందులో ఎవరు కరిగిపోతుంది.
స్నాక్స్, లంచ్కి, స్నాక్స్కి, లంచ్కి ఇలా పెట్టాలి.
పెద్ద బాక్స్ లంచ్కి, చిన్న బాక్స్ స్నాక్కి. చూద్దాంలే.
Smells nice.
Smells nice అని స్మెల్ చూస్తున్నావా? అంతే, ఏం ఓపెన్ చేస్తావు? దానిలో పోమగ్రనేట్, ఆరెంజ్ అలా తీసుకెళ్ళచ్చు.
Chips.
Okay, put it there.
Juices.
ఎందుకు మూతలన్నీ? కొంచెం వీడియో పిచ్చి పిచ్చిగా అయిపోయినట్టు అనిపించింది నాకు ఎడిటింగ్లోనే. ఇంకెలాగో షూట్ చేసిన క్లిప్స్ పడేయడం ఎందుకులే అని పోస్ట్ చేశాను. నచ్చకపోతే ఈ వీడియో మాత్రం ఏమనుకోవద్దు, నచ్చినంత వరకు కామెంట్ చేయండి. Thank you very much for watching. That's all for today. See you in another video.